ఊరువాడ సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. దేశ విదేశాల నుంచి సొంతూళ్లకు చేరుకుని బంధుమిత్రులతో కలిసి ఆనందంగా పండుగ జరుపుకుంటున్నారు. ఈసారి విదేశాల నుంచి సైతం పెద్ద ఎత్తున కుటుంబాలతో సహా తరలివచ్చారు. ఎడ్లబండ పోటీలు, ముగ్గుల పోటీలతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గవర్నర్ అబ్దుల్ నజీర్తో పాటు సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఉపాధి వెతుక్కుంటూ విదేశాలకు వెళ్లిన వారంతా సంక్రాంతికి సొంత ఊళ్లలో వాలిపోయారు. కుటుంబ సభ్యులతో కలిసి పండుగ చేసుకునేందుకు సెలవు పెట్టి మరీ ముందుగానే వచ్చేశారు. చుట్టాలు, స్నేహితులతో కలిసి పండుగను ఆస్వాదిస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విదేశాల నుంచి తరలివచ్చారు. సంక్రాంతి ముగ్గులతో, రకరకాల పిండి వంటలతో చిన్న పెద్ద ఒకచోట చేరి సందడి చేస్తున్నారు. చిన్నారులకు భోగిపళ్లు పోసి ఆనందంగా పండుగ చేసుకున్నారు. ఎన్నో ఒత్తిళ్లతో కూడిన ఉరుకుల పరుగుల జీవితం నుంచి ఇలాంటి పండుగలు ఎంతో ఉపశమనం కలిగిస్తాయని ప్రవాసులు తెలిపారు.
పాతిక సంవత్సరాలుగా సిడ్నీలో ఉంటున్నాను, ఆస్ట్రేలియాలో. ప్రతి సంవత్సరం సంక్రాంతి టైంకి కంపల్సరీ మేము ఫ్యామిలీ మొత్తం కూడా విజయవాడ వస్తాము. మా కుటుంబ సభ్యులందరితో కలిపి పండుగ గొప్పగా చేసుకుంటాం. మా కోడి పందాలకి తీసుకెళ్ళటం కానీ, పిల్లల్ని మన గొబ్బెమ్మలు పెడతాం చూపించడం కానీ, భోగి మంటలు చూపించడం కానీ, అంతా ప్రతి సంవత్సరం మా బాబుకి, మా నెఫ్యూస్కి అందరికీ తీసుకొచ్చి ఈ ఒక టూ వీక్స్ అయితే కంపల్సరీ విజయవాడలో ఉండి అన్నీ చూసుకుని వెళ్తాం.
నేను ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆస్ట్రేలియాలో ఉంటున్నాను. ఆ, ప్రతి సంవత్సరం నవంబర్ డిసెంబర్లో వచ్చి సంక్రాంతి అయ్యేదాకా ఉండి సంక్రాంతి ఫ్యామిలీ అందరితో సెలబ్రేట్ చేసుకొని మదర్ ఫాదర్ విషెస్ తీసుకొని ఆ, ఆస్ట్రేలియా బ్యాక్ వెళ్తానండి. Every year two three months వచ్చి వెళ్తాను. ఫ్యామిలీ అందరితో సరదాగా గడిపి మళ్ళీ వన్ ఇయర్కి మాకు ఫ్యూయల్ ఎన్ఆర్ఐస్కి వన్ ఇయర్ మళ్ళీ నవంబర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం వెళ్ళిన దగ్గర నుంచి.
మేము కాలనీలో ఉన్నప్పుడు అక్కడ ఇంటి పక్కన పిల్లలందరితో సరదాగా ఆడుకుంటూ, కైట్స్ ఎగరేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. అక్కడ ఉంటే మా పిల్లలకి ఇవన్నీ తెలియదు అని చెప్పి ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళకి కూడా పెరిగే ఇవన్నీ చూసి పెరుగుతారు, మన కల్చర్ కూడా తెలుస్తుంది అని చెప్పి తీసుకొచ్చాము. మా పాప వాళ్ళ కజిన్స్ అందరితో టైం స్పెండ్ చేసి ఆ ముగ్గులు అవన్నీ కూడా ఫస్ట్ టైం చూసింది. తను ఎంజాయ్ చేస్తుంది.
మేము కాలిఫోర్నియా లాస్ ఏంజలస్లో ఉంటాము. ఈసారి మా పిల్లల్ని తీసుకొచ్చి మన సంస్కృతి సంప్రదాయాల్ని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ రంగవల్లుల పోటీలకు కూడా మేము పాల్గొన్నాము, అన్ని తిలకించాము. పిల్లలు చాలా చాలా బాగా ఉత్సాహంగా చూశారు, అన్ని తిలకించారు. భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దులు, తర్వాత వివిధ పోటీల్లో మా పిల్లలు పాల్గొని చాలా ఆనందంగా ఉన్నారు.
కృష్ణా జిల్లా పామర్రు మండలం పెరిసేపల్లిలో చెరుకూరి కృష్ణమూర్తి కుటుంబ సభ్యులంతా కలిసి మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా జరుపుకోనున్నారు. ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని కృష్ణా జిల్లా ఘంటసాలలో ఎడ్ల బల ప్రదర్శన పోటీలు కోలాహలంగా సాగుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఎడ్లు బండిలాగుడు పోటీలో పాల్గొన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
బాపట్ల జిల్లా చీరాల, పర్చూరు ప్రాంతాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. చినగంజాం మండలం గొనసపూడిలో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు ఆకర్షించాయి. వివిధ ప్రాంతాలకు చెందిన వంద మందికి పైగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు అందజేశారు. గుంటూరులో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో చెక్కభజన కళాకారుల బృందం ప్రదర్శన ఆకట్టుకుంది.